హాయ్ అండి, ఈ వీడియోలోనైతే చాలా రకాల కిచెన్ టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేయడం మర్చిపోకండి. ఇంకా ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. ఛానల్లో అయితే మంచి మంచి టిప్స్ అయితే ఉన్నాయి. ఒకవేళ మీకు నచ్చిన కంటెంట్ ఉంది అనుకుంటే తప్పకుండా ఛానల్ని అయితే రెగ్యులర్గా ఇన్స్టాగ్రామ్లో అలాగే యూట్యూబ్లోనైతే ఫాలో చేస్తూ ఉండండి. మన ఫస్ట్ టిప్ అండి, నార్మల్గా మనం అన్ని కర్రీస్లో కానీ దేవుడి పూజకి కానీ ఈ పసుపునైతే వాడుకుంటూ ఉంటాము. మనం ఇయర్కి సరిపడా పసుపు అనేది ఒకేసారి స్టోర్ చేసి పెట్టుకుంటూ ఉంటాం కదా. కొన్ని డేస్ తర్వాత పసుపు అనేది పురుగు అనేది పట్టేస్తుంది, కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. అలా పురుగు పట్టకుండా కలర్ చేంజ్ అవ్వకుండా ఎక్కువ డేస్ ఫ్రెష్గా ఉండాలి అంటే ఒక టిష్యూ పేపర్ తీసుకొని అందులో కొంచెం రా సాల్ట్, గల్లుప్పు అనేది ఉంటుంది కదా, అది వేసి ఒక మూటలా కట్టి మనం డబ్బాలో కనుక పెట్టాము అనుకోండి, ఎన్ని డేస్ ఉన్నా సరే పసుపు అనేది కలర్ అనేది చేంజ్ అవ్వదు, పురుగు అనేది పట్టదు, చాలా ఫ్రెష్గానైతే ఉంటుంది. మనం ఎక్కువ క్వాంటిటీ పసుపు అనేది ఒకేసారి స్టోర్ చేసుకోవాలి అన్నప్పుడు అంటే క్వాంటిటీకి తగ్గట్టుగా ఇలా టిష్యూ పేపర్స్ తీసుకొని ఇలా మూటలా చేసుకొని ఆ డబ్బాలో పెట్టి మనం గాలి తగలకుండా మూత కనుక పెట్టాము అనుకోండి, ఎన్ని డేస్ ఉన్నా సరే మనకి పసుపు అనేది పాడవకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్ అండి, చాలామందికి రెగ్యులర్గా నైట్ బాదం తినే అలవాటు, అంటే నైట్ నానబెట్టుకొని మార్నింగ్ లేవగానే బాదం తినే అలవాటు ఉంటుంది. కొన్నిసార్లు మనం మిస్ అయ్యి నైట్ నానబెట్టడం మర్చిపోయామో అనుకోండి బాదం అనేది, అది నెక్స్ట్ డే మార్నింగ్ నానబెట్టినా అది తొందరగా నానదు, గట్టిగా ఉంటుంది. అలా కాకుండా మనం నానబెట్టిన గంటలోనే నానాలి అంటే ఈ టిప్ అయితే ట్రై చేయండి. మనకి బాదం ఒక బౌల్లో వేసుకొని అందులో కొంచెం హాట్ వాటర్ అనేది వేసుకొని పక్కన కనుక పెట్టాము అనుకోండి, మనకి నైట్ మొత్తం బాదం నానితే ఎలానైతే అవుతాయో సేమ్ ఒక వన్ అవర్ నానినా సరిపోతుంది, అంతే వేడిగా అవుతాయి, చాలా మంచిగా పొట్టు అనేది కూడా వస్తాయి. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనం ఇంట్లో సోప్స్ అనేది వాడుతూ ఉంటాం కదా, వన్స్ సోప్స్ వాడిన తర్వాత ఇలా సోప్ బాక్సెస్ వేస్ట్ అని డస్ట్బిన్లో పడేస్తూ ఉంటాము. దాంతోనైతే ఒక మంచి రీయూజ్డ్ ఐడియా అయితే ఉంది అండి. మనకి ఇంట్లో పిల్లల కర్చీఫ్స్ కానీ మన కర్చీఫ్స్ కానీ ఉంటాయి కదా, మనం వాష్ చేసిన తర్వాత ఇలా బాక్స్లో కనుక పెట్టి పెట్టాము అనుకోండి, మంచి స్మెల్ అనేది వస్తాయి. మనం ఎప్పుడైనా సరే బయటికి వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళాము అనుకోండి, ఆ కర్చీఫ్స్ ఫ్లేవర్ అనేది చాలా మంచిగా వస్తాయి. అంటే మనం అన్నెసెసరీగా బయట పడేసేదానికంటే ఇలా కనుక చేసాము అనుకోండి, మనకి డబ్బా అనేది వేస్ట్ అవ్వదు, చాలా మంచిగా రీయూజ్డ్ అని అవుతుంది. మనకి కంఫర్ట్ కానీ ఏది వేసి వాష్ చేయాల్సిన అవసరం లేకుండా వన్స్ కర్చీఫ్స్ అనేది వాష్ చేసిన తర్వాత ఇలా డబ్బాలో కనుక పెట్టాము అనుకోండి, చాలా మంచి ఫ్లేవర్ అనేది ఉంటుంది. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనము బ్లౌజెస్ అయితే వేసుకుంటూ ఉంటాం కదా, మనకి శారీకి తగ్గట్టుగా మ్యాచింగ్ బ్లౌజెస్ అయితే వేసుకుంటాము. కొన్ని బ్లౌజెస్కి అయితే ఫిట్టింగ్ కరెక్ట్గా లేదు అనుకోండి, మనం వేసుకున్నా కూడా అది సరిగ్గా కనిపించదు. అలాంటప్పుడు ఏంటి అంటే మనం దానికి కొత్త బ్లౌజ్ అనేది వేసుకోవాల్సి, కొత్త బ్లౌజ్ స్టిచ్ చేసుకోవాల్సిన అవసరం లేకుండా ఇలా మనకి బ్లౌజ్ అనేది కొంచెం లూజ్గా అనిపించింది అనుకోండి, ఇలా నేను వీడియోలో చూపించినట్టుగా సేఫ్టీ పిన్ అనేది పెట్టుకోండి. సేఫ్టీ పిన్ అనేది పెట్టుకొని మనకి ఏదైతే బటన్ ఉంటుంది కదా, ఆ బటన్ సేఫ్టీ పిన్కి కనుక పెట్టుకున్నాము అనుకోండి, మనకి ఎంత అంటే సైజ్ అయితే లూజ్ అనిపిస్తుందో అంత సైజులో ఈ సేఫ్టీ పిన్ కనుక పెట్టుకున్నాము అనుకోండి, మనకి ఈజీగా అడ్జస్ట్ అయిపోతుంది. నెక్స్ట్ టిప్ అండి, మనం కందిపప్పు అయితే ఒకేసారి హాఫ్ కేజీ, పావు కేజీ, అర కేజీ తెచ్చి స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా. నార్మల్గా వర్షాకాలంలో చలికాలంలో పప్పు అనేది తొందరగా పురుగు పట్టేస్తుంది.
అలా పురుగు పట్టకుండా ఎక్కువ డేస్ ఫ్రెష్గా ఉండాలి అంటే అందులో ఒక రెండు మూడు బిర్యానీ ఆకులు వేసి మన దాగి గాలి తగలకుండా కనుక మూత పెట్టాము అనుకోండి, మనకి కందిపప్పు అనేది ఎన్ని రోజులున్నా సరే పురుగు అనేది పట్టదు, చాలా ఫ్రెష్గానైతే ఉంటుంది. మనం కావాలి వాడుకోవాలి అనుకున్నప్పుడు ఒక టెన్ మినిట్స్ ముందే నానబెట్టి కనుక పప్పు ఉడకబెట్టాము అనుకోండి, చాలా తొందరగా ఉడికిపోతుంది. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనం ఇలాంటి క్లచెస్ అయితే రెగ్యులర్గా పెట్టుకుంటూ ఉంటాం కదా, కొన్ని డేస్ ఆ క్లచెస్ వాడిన తర్వాత అవి తొందరగా విరిగిపోతాయి. ఎందుకంటే ఇలా వెనకాల ఏదైతే పార్ట్ ఉంటుంది కదా, ఆ పార్ట్ అనేది లూజ్ అయిపోవడం వల్ల, లేదు అంటే జంగ్ అనేది రావడం వల్ల అవి తొందరగా విరిగిపోతాయి. అలా విరిగిపోకుండా ఉండాలి అంటే ఇక్కడ వెనక పార్ట్ ఏదైతే ఉంటుంది కదా, మనకి ఇక్కడ ఏదైతే బటన్స్ లాగా వస్తాయి కదా, అక్కడ ఆ క్లిప్స్ దగ్గర కనుక నెయిల్ పాలిష్ అప్లై చేసాము అనుకోండి, మనకి అవి తుప్పు అనేది పట్టవు, జంగ్ అనేది రావు. సో దీనివల్ల మనకి క్లచెస్ అనేది తొందరగా విరగవు, చాలా రోజుల వరకు గట్టిగానైతే ఉంటాయి. వన్స్ ఈ నెయిల్ పాలిష్ అనేది ఆరిపోయిన తర్వాత మనం క్లచెస్ అనేది వాడుకున్నాము అనుకోండి, చాలా రోజుల వరకు విరగకుండానైతే చాలా గట్టిగానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్ అంటే, నార్మల్గా మనకి ఏంటంటే శారీకి తగ్గట్టుగా ఇలా ఆర్టిఫిషియల్ ఇయర్ రింగ్స్ అయితే తెచ్చిపెట్టుకుంటూ ఉంటాం, అంటే ఇమిటేషన్ జ్యువెలరీ. కొంతమందికి ఏంటంటే ఇమిటేషన్ జ్యువెలరీ వల్ల మనకి చెవు అనేది ఇచ్చింగ్ వస్తుంది, దానివల్ల స్వెల్లింగ్ బ్లడ్ అనేది వస్తుంది కదా. అలా రాకుండా ఉండాలి అంటే మనము పెట్టుకోవడానికి ఒక టెన్ మినిట్స్ ముందు ఇంట్లో ఎల్లిగడ్డ వెల్లుల్లి ఉంటుంది కదా, దానికి కనుక కుచ్చి పక్కన పెట్టి మనం పెట్టుకునే ఒక వన్ మినిట్ ముందు కనుక తీసి పెట్టుకున్నాము అనుకోండి, దానివల్ల చెవు అనేది స్వెల్లింగ్ అనేది రాదు, ఇన్ఫెక్షన్స్ అనేది రావు. సో దానివల్ల మనం పెట్టుకున్నా కూడా ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదు. ఇలా చేయడం వల్ల ఏంటి అంటే మనకి చెవికి జరిగే ఇన్ఫెక్షన్స్ కానీ, స్వెల్లింగ్ కానీ, ఇచ్చింగ్ కానీ, లేదు అంటే బ్లడ్ కానీ అలా వస్తుంది కదా, దీనివల్ల ఎలాంటి ఇన్ఫెక్షన్స్ సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉండవు. మనకి ఈజీగా పెట్టుకొని మళ్ళీ రిమూవ్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా సరే ఇయర్ రింగ్స్ అంటే పడని వాళ్ళు, అంటే న్యాచురల్ ఆర్టిఫిషియల్ ఇయర్ రింగ్స్ పడని వాళ్ళు ఈ టిప్ అయితే ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది, మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది కూడా ఉండవు. నెక్స్ట్ టిప్ అండి, మనం నెయిల్ పాలిష్ కొన్ని డేస్ వాడకుండా పక్కన పెట్టేసాము అనుకోండి, అది గడ్డ కట్టిపోతుంది, గట్టిగా అవుతుంది. అలా అని మనం పక్కన పడేసాము అనుకోండి, అది అసలే పనిచేయదు. అలా గడ్డ కట్టిపోయిన నెయిల్ పాలిష్ని వెంటనే నార్మల్గా చేయాలి అంటే మన ఇంట్లో డియోడ్రెంట్ అంటే పర్ఫ్యూమ్ ఉంటుంది కదా, ఆ పర్ఫ్యూమ్ను కొంచెం అందులో కనుక స్ప్రే చేసాము అనుకోండి, మంచి లిక్విడ్ లాగా ఫామ్ అవుతుంది. తర్వాత ఒక్కసారి మనం షేక్ చేసి కనుక పెట్టుకున్నాము అనుకోండి, మనం నెయిల్ పాలిష్ కొన్నప్పుడు ఎలానైతే ఉంటుందో సేమ్ అలానే వస్తుంది. సో జస్ట్ ఇలా మనకి ఇంట్లో ఉండే డియోడ్రెంట్ కానీ పర్ఫ్యూమ్ కానీ ఇలా కనుక చేసాము అనుకోండి, మనం నెయిల్ పాలిష్ కొత్త దానిలాగా తయారవుతుంది, మనం పెట్టుకోవడానికి కూడా చాలా లిక్విడ్ లాగా ఫామ్ అవుతుంది. సో మనం ఈజీగా కూడా పెట్టుకోవచ్చు. ఇంట్లో ఏదైనా గడ్డకట్టిన నెయిల్ పాలిష్లు ఉంటే ఈ టిప్ అయితే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనం బ్లౌజెస్ అనేది వేసుకుంటూ ఉంటాం కదా, మనకి పట్టు చీరలు మగ్గం వర్క్ బ్లౌజెస్ అయితే కొన్ని డేస్ వాడకుండా అలానే పక్కన పెట్టేస్తూ ఉంటాము పట్టు చీరలు అయితే. అలాంటప్పుడు ఇలా బ్లౌజ్కి ఏదైతే బటన్స్ ఉంటాయో ఆ బటన్స్ దగ్గర మొత్తం కూడా తుప్పు అనేది పట్టేస్తుంది. సో దానివల్ల తుప్పు ఆర్ జంగ్ అనేది వచ్చేస్తుంది, దానివల్ల మనకి బ్లౌజ్ అంతా కూడా పాడైపోతుంది. అలా పాడవకుండా బటన్స్ అనేది జంగు తుప్పు రాకుండా ఉండాలి అంటే ఇక్కడ ప్లాస్టర్ ఉంటుంది కదా, ఆ ప్లాస్టర్ అనేది ఇలా బటన్స్ పైన కనుక వేసి మనం బ్లౌజ్ని కనుక ఫోల్డ్ చేసి పెట్టాము అనుకోండి, మనకి బ్లౌజ్ అనేది ఎన్ని డేస్ తీయకపోయినా సరే తుప్పు అనేది పట్టదు.
జంగ్ అనేది రాదు. సో దానివల్ల బ్లౌజ్ అనేది పాడవకుండా మనకి ఎక్కువ రోజుల వరకు అయితే చాలా మంచిగానైతే ఉంటుంది. మనకి పట్టు చీరలు ఎంత కాస్ట్లీ చీరలైనా సరే ఇలా కనుక బ్లౌజ్ ఫోల్డ్ చేసి పెట్టుకున్నాము అనుకోండి, మనకి ఎన్ని సంవత్సరాలైనా సరే చీరను వాడకపోయినా సరే మనకి పా బటన్స్ అనేది పాడవకుండా ఉంటాయి. వన్స్ మనం శారీ కట్టుకునేటప్పుడు ఈ ప్లాస్టర్ అనేది రిమూవ్ చేసి కనుక కట్టుకున్నాము అనుకోండి, చాలా మంచిగా ఉంటుంది. బటన్స్ అనేది మనం వాష్ చేసినా కూడా సరే పాడవకుండా ఉంటాయి. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనం ఇలా వన్ గ్రామ్ ఇమిటేషన్ జ్యువెలరీ ఉంటుంది కదా, మనం పెట్టుకున్న తర్వాత డైరెక్ట్ డబ్బాలో వేసి కనుక పెట్టాము అనుకోండి, అది కలర్ అనేది షేడ్ అవుతుంది, షైనింగ్ అనేది తగ్గిపోతుంది, చాలా తొందరగా పాడైపోతుంది. ఎప్పుడైనా సరే మనం పెట్టుకొని తీసిన తర్వాత ఇలా మనకి కవర్స్ అనేది ఉంటాయి కదా, జిప్ లాక్ కవర్స్ కానీ ప్యాకింగ్ కవర్స్ కానీ ఉంటాయి కదా, అందులో పెట్టి మనం గాలి తగలకుండా పెట్టాలి. పెట్టి దాన్ని బాక్స్లో కనుక పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ ఉన్నా సరే అవి మనకి కలర్ చేంజ్ అవ్వవు, షైనింగ్ అనేది తగ్గవు. ఎప్పుడైనా సరే ఏ ఇమిటేషన్ జ్యువెలరీ అయినా సరే, ఇయర్ రింగ్స్ అయినా సరే, జ్యువెలరీ అయినా సరే ఇలానే స్టోర్ చేసుకోవాలి. నెక్స్ట్ టిప్ అండి, మనం రెగ్యులర్గా దీపానికి అయితే ఇలాంటి ఆయిల్ అయితే వాడుతూ ఉంటాం కదా. మనం దీపం పెట్టిన తర్వాత మనం ఇలా డైరెక్ట్ ఇలా బాటిల్తోనే ఆయిల్ అనేది వేస్తూ ఉంటాం కదా. మనకి అలాంటప్పుడు ఏంటంటే సైడ్స్గా అంతా కూడా ఆయిల్ అనేది పడిపోయి అక్కడ జిడ్డు జిడ్డుగా తయారవుతుంది. అలా ఆయిల్ అనేది లీక్ అయినా సరే జిడ్డుగా అవ్వకుండా ఉండాలి అంటే ఇలా బాటిల్ పైన ఇలా టిష్యూ పేపర్ కనుక పెట్టాము అనుకోండి, ఆయిల్ ఒకవేళ లీక్ లీక్ అయినా సరే సైడ్స్ నుండి మొత్తం కూడా ఆ టిష్యూ పేపర్ అనేది పీల్చేస్తుంది. దానివల్ల మనకి పెట్టిన ప్లేస్లో మొత్తం జిడ్డులాగా ఫామ్ అవ్వదు, చాలా నీట్గానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్ అండి, మనం రెగ్యులర్గా గ్యాస్ స్టవ్ని అయితే క్లీన్ చేస్తూ ఉంటాం. బట్ బర్నల్స్ అయితే మనకి ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్ వన్ మంత్కి ఒకసారి అయినా తప్పకుండా క్లీన్ చేసుకోండి. ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల గ్యాస్ స్టవ్ మంట అనేది చాలా మంచిగా వస్తుంది, చాలా ఎక్కువ రోజులు అనేది గ్యాస్ స్టవ్ పాడవకుండా వస్తుంది. దాన్ని ఎలా క్లీన్ చేసుకోవాలనేది మీకు వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ బర్నల్స్ అనేది రిమూవ్ చేసేసుకోవాలి. తర్వాత ఒక బౌల్లో వేసుకొని అందులో కొంచెం గోరువెచ్చని వాటర్ అనేది వేసుకోవాలి. గోరువెచ్చని వాటర్ కానీ లేదు అంటే నార్మల్ వాటర్ అయినా వేసుకోవచ్చు. గోరువెచ్చని వాటర్ వేసుకోవడం వల్ల తొందరగా దానిపైన ఉండే మట్టి అనేది వదిలిపోతుంది. తర్వాత అందులో కొంచెం సాల్ట్ ఉంటుంది కదా, మనం కర్రీస్లోకి యూస్ చేసే సాల్ట్ ఉంటుంది కదా, ఆ సాల్ట్ అనేది వేసుకోవాలి. తర్వాత అందులో కొంచెం బేకింగ్ సోడా, అలాగే లెమన్ ఉంటుంది కదా, ఆ లెమన్ నిమ్మరసం అనేది కొంచెం పిండేసుకోవాలి. తర్వాత వీటన్నిటిని ఇలానే పక్కన పెట్టేసి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అలానే వదిలేయాలి. ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ తర్వాత మనం యూస్ చేయని టూత్ బ్రష్ ఉంటుంది కదా, ఆ టూత్ బ్రష్తో మనం గట్టిగా కనుక రబ్ చేసి కనుక క్లీన్ చేసాము అనుకోండి, దానిపైన ఏదుండే నల్లదనము, అలాగే జంగు, అలాగే ఏదైనా తుప్పు మరకలు ఉన్నాయి అనుకోండి, మనం క్లీన్ చేయడం వల్ల ఈజీగా వదిలిపోతాయి. సో దీనివల్ల మంట అనేది రాకుండా ఉండదు. సో మంట అనేది చాలా మంచిగా వస్తుంది. ఎప్పుడైనా సరే మనకి గంటల్లో చేసే వంట ఇలా బర్నల్స్ కనుక క్లీన్ చేసి పెట్టుకున్నాము అనుకోండి, నిమిషాల్లో అయిపోతుంది. ఇలా వన్స్ యూస్ అయిన టూత్ బ్రష్తో క్లీన్ చేసిన తర్వాత మనం నార్మల్ వాటర్తో క్లీన్ చేసి మంచిగా త కాటన్ క్లాత్ ఉంటుంది కదా, తడిపోయేంత వరకు నీట్గా తుడిచి మనం గ్యాస్ స్టవ్కి కనుక సెట్ చేసి పెట్టుకున్నాము అనుకోండి, గ్యాస్ స్టవ్ మంట అనేది చాలా మంచిగా వెలుగుతుంది. ఇలా చేయడం వల్ల డస్ట్, మురికి, జంగ అంతా పోతుంది. గ్యాస్ స్టవ్ కూడా చాలా మంచిగా వెలుగుతుంది. సో మనకి ఎప్పటికీ రిపేర్ అనేది రాదు. సో ఇలా every one month or fifteen డేస్కి ఒకసారి కనుక చేసుకున్నాము అనుకోండి, మనకి మంట అనేది ప్రాబ్లం అనేది ఉండదు.
మన గ్యాస్ స్టవ్ అనేది ఎన్ని సంవత్సరాలు వాడినా సరే రిపేర్కి వచ్చే సమస్యే ఉండదు. I hope మీకు టిప్స్ అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. లేదు అంటే మీకు దేనికి రిలేటెడ్ టిప్స్ కావాలో కామెంట్ చేయండి. తప్పకుండా నేను నెక్స్ట్ వీడియోస్లోనైతే చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ని చూడకపోతే ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. ఛానల్లో కిచెన్ రిలేటెడ్ టిప్స్ కానీ, గార్డెనింగ్ టిప్స్ కానీ, కుకింగ్ టిప్స్, cleaning tips అన్ని రకాల టిప్స్ అయితే ఉన్నాయి. ప్రతి ఒక్క టిప్ ప్రతి ఒక్కరికైతే యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఏదైనా టిప్ నచ్చింది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి టిప్స్ అనేది వాళ్ళు కూడా వాడుకుంటారు. వాళ్ళ డైలీ లైఫ్లో కూడా ఇలాంటి టిప్స్ అనేది వాడుకోవడం వల్ల వాళ్ళ మనీ సేవ్ అవుతుంది, టైం సేవ్ అవుతుంది. అలాగే వాళ్ళు ఏదైనా స్టోర్ చేసుకోవాలి అన్నా కూడా నేను చెప్పే టిప్స్ కనుక ఫాలో అయ్యి స్టోర్ చేసుకున్నాము అనుకోండి, మనకి సరుకులు అనేది కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటాయి. సో మనకి మెయిన్గా మనీ అనేది సేవ్ అవుతుంది. ఇంకా ఇన్స్టాగ్రామ్లో కూడా మన ఛానల్ని ఫాలో అవ్వండి. మన ఛానల్ నేమ్ వచ్చేసరికి ఆర్ఆర్ డాట్ టిప్స్ అనేది ఉంటుంది. అందులో కూడా మీకు మంచి మంచి టిప్స్ అనేది షేర్ చేస్తూ ఉంటాను. మీరు రెగ్యులర్గా కనుక నా ఛానల్ని ఫాలో అయ్యారు అనుకోండి, మంచి మంచి టిప్స్ అయితే మీకు షేర్ అవుతూనే ఉంటాయి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ అయితే చేయండి, ఎందుకంటే ఇంకొంతమందికి వీడియో అనేది సజెస్ట్ అవుతుంది. ఇలాంటి మంచి మంచి టిప్స్ అనేది వాళ్ళ రెగ్యులర్ లైఫ్లో కూడా యూస్ చేసుకుంటారు. ఇలా వన్స్ క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఇలా మొత్తం సెట్ చేసుకొని మనం లైటర్ కనుక యూస్ చేసి మనం వెలిగించి చూసాము అనుకోండి, మనకి ఈజీగా అర్థమైపోతుంది. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనం క్లీన్ చేసేటప్పుడు ఇలా బర్నల్స్ అనేది కంపల్సరీ రిమూవ్ చేసుకోవాలి. లేదు కొంతమందికి బర్నల్ రిమూవ్ చేసే ఆప్షన్ అనేది ఉండదు. అలాంటప్పుడు ఇలా బౌల్స్ కనుక బోర్లిచ్చి క్లీన్ చేసుకున్నాము అనుకోండి, మన గ్యాస్ స్టవ్ అనేది పాడవకుండా ఉంటుంది. అందులోకి కనుక వాటర్ పోయాయి అనుకోండి, మనకి స్టవ్ అనేది వెంటనే రిపేర్కి వచ్చేస్తుంది, సరిగ్గా వెలగదు. సో ఎప్పుడు క్లీన్ చేసినా సరే ఇలా బౌల్స్ కనుక బోర్లిచ్చి క్లీన్ చేసుకున్నాము అనుకోండి, మన గ్యాస్ స్టవ్ అనేది పాడవకుండా ఎక్కువ రోజులైతే పనిచేస్తుంది. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనం కరివేపాకు అనేది ఊర్లలోకి వెళ్ళినప్పుడు కానీ మార్కెట్లో కానీ ఒకేసారి మంచిగా ఫ్రెష్గా కనిపించింది అనుకోండి, మనం ఒకేసారి ఎక్కువ క్వాంటిటీని అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు మనకి పాడవకుండా నెలల పాటు ఫ్రెష్గా ఉండాలి అంటే ఈ టిప్ అయితే ట్రై చేయండి. మనం కరివేపాకు తెచ్చుకున్న తర్వాత కొద్దిసేపు అయితే ఆరబెట్టాలి, ఎందుకంటే అందులో ఏదైనా వాటర్ కంటెంట్ ఉన్నా సరే బయటికి వెళ్ళిపోతుంది. సో తర్వాత మనకి ఇలా ఒక ఎంటీ బాక్స్ తీసుకొని అడుగున ఒక టిష్యూ పేపర్ అనేది వేసుకోవాలి. తర్వాత మనకి కరివేపాకుల ఆకులన్నింటిని కూడా సపరేట్ చేసుకోవాలి. అందులో ఏంటి అంటే ఓన్లీ మంచిగా ఉన్న ఆకులు మాత్రమే సపరేట్ చేసుకోవాలి. ఎందుకంటే అందులో ఏదైనా చీడ కానీ కాడలు అంటే పురుగు కానీ ఉంది అనుకోండి, రిమైనింగ్ ఆకులకి స్ప్రెడ్ అవుతుంది. సో దానివల్ల కరివేపాకు అనేది తొందరగా పాడైపోతుంది. అందుకే మనము ఏరేటప్పుడే మంచిగా ఉన్న ఆకుల్ని మాత్రమే సపరేట్ చేసుకోవాలి. ఇలా అంత బాక్స్లోకి వేసుకున్న తర్వాత దానిపైన కొన్ని బియ్యం అనేది వేసుకోవాలి. బియ్యం వేసుకోవడం వల్ల అందులో ఇంకా ఏదైనా తడి కానీ తేమ కానీ ఉంది అనుకోండి, ఆ బియ్యం అనేది పీల్చేస్తాయి. తర్వాత మనం గట్టిగా మూత పెట్టి ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, మినిమం రెండు నుండి మూడు నెలల వరకు కరివేపాకు అయితే పాడవకుండా ఫ్రెష్గానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనం రెగ్యులర్గా పూజ చేసుకోవడానికి ఇలా ఫ్లవర్స్ అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా. మనం ఫ్లవర్స్ అనేది ఎలా స్టోర్ చేసినా సరే తొందరగా పాడైపోతాయి. అలా పాడవకుండా మినిమం నెల రోజులైనా సరే ఫ్రెష్గా ఉండాలి అంటే మనం తీసుకొచ్చిన తర్వాత అందులో తడిపోయేంత వరకు ఆరబెట్టి తర్వాత ఒక ఎంటీ బాక్స్ తీసుకొని ఇలా అడుగున ఒక టిష్యూ పేపర్ అనేది వేసుకోవాలి. తర్వాత అందులో ఇలా మంచిగా ఉన్న ఫ్లవర్స్, రిక్కలు మంచిగా ఉన్న ఫ్లవర్స్ మాత్రమే వేసుకోవాలి. ఇలా ఫ్లవర్స్ అన్ని బాక్స్లో పెట్టి అందులో కొన్ని బియ్యం కనుక వేసాము అనుకోండి, మనకి పూలు అనేది పాడవవు, చాలా ఫ్రెష్గానైతే ఉంటాయి. మనకి ఎన్ని రోజులున్నా సరే పాడవకుండా ఉంటాయి. వన్స్ మనకు కావాలి అనుకున్నప్పుడు మూత తీసి మళ్ళీ గాలి తగలకుండా మూత పెట్టి ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, మినిమం వన్ మంత్ వరకు అయితే పూలు అనేది పాడవకుండా చాలా ఫ్రెష్గానైతే ఉంటాయి. ఇలానే చామంతి పూలు, బంతి పూలు కూడా స్టోర్ చేసుకోవచ్చు. మళ్ళీ దీనిపైన ఒక టిష్యూ పేపర్ కనుక కవర్ చేసాము అనుకోండి, చాలా రోజుల వరకు పూలు అయితే పాడవకుండా చాలా మంచిగానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనం పసుపు కానీ కుంకుమ కానీ పూజ కోసం ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకుంటాం కదా. అలా తెచ్చుకున్నప్పుడు పురుగు పట్టకుండా ఎక్కువ డేస్ ఫ్రెష్గా ఉండాలి, కలర్ చేంజ్ అవ్వకుండా ఉండాలి అంటే అందులో ఒక రెండు మూడు హారతి కర్పూరం వేసి కనుక గాలి తగలకుండా మూత పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ ఉన్నా సరే పసుపు కానీ కుంకుమ కానీ కలర్ చేంజ్ అవ్వదు, పురుగు అనేది పట్టదు. మనం పెట్టుకున్నప్పుడు కూడా చాలా మంచిగా అంటుతుంది. ఎప్పుడైనా సరే మనం పూజలకి వ్రతాలకి యూస్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇలాంటి చిన్న చిన్న బౌల్స్లో కనుక వేసి పెట్టుకున్నాము అనుకోండి, చూడడానికి చాలా నీట్గా కనిపిస్తాయి, పెట్టుకోవడానికి కూడా ఎవరికైనా సరే చాలా ఈజీగానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనం పూరి కానీ చపాతీ కానీ నైట్ కొన్ని మిగిలిపోయాయి అనుకోండి, నెక్స్ట్ డే మార్నింగ్ తినాలి అంటే అవి గట్టి పడిపోతాయి. అలా కాకుండా నేను చెప్పిన విధంగానైతే స్టోర్ చేసుకోండి, రెండు మూడు రోజులు ఉన్నా సరే చాలా మెత్తగానైతే ఉంటాయి. ఇలా ఒక డిష్ టిష్యూ తీసుకొని, డిష్ ఉంటుంది కదా మనకి పెద్దగా ఉండే స్టీల్ బౌల్ అనేది తీసుకొని అందులో అడుగున టిష్యూ పేపర్ అనేది వేసుకోవాలి. అందులో ఒక చిన్న అల్లం ముక్కను అనేది పెట్టి ఈ పూరి చపాతీ కనుక పెట్టాము అనుకోండి, చాలా మెత్తగా ఉంటాయి. ఈ అల్లం ముక్క ఉంచడం వల్ల అందులో తేమ అనేది ఉంటుంది. సో దానిపై నుండి టిష్యూ పేపర్ కవర్ చేసి మూత కనుక పెట్టాము అనుకోండి, మనకి రెండు మూడు రోజులు ఉన్నా సరే స్మెల్ అనేది రావు, చాలా మెత్తగా ఉంటాయి. ఎప్పుడు కావాలి అన్నా తీసి అనేది వాడుకోవచ్చు. నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్, బ్యాచిలర్స్ కానీ ఫ్యామిలీస్ కానీ ఎక్కువ తినే కూరగాయలు ఏదైనా ఉంది అంటే టమాటా మాత్రమే. ఈ టమాటా అనేది మనం కంపల్సరీ కేజీ హాఫ్ కేజీని అయితే తెచ్చుకుంటాం కదా. తెచ్చిన తర్వాత మనకి ఒక రెండు మూడు రోజులకే తొడిమెల దగ్గర కుళ్ళిపోతాయి, అలాగే పాడైపోతాయి. అలా పాడవకుండా మినిమం ఒక ఫిఫ్టీన్ డేస్ అయినా సరే ఫ్రెష్గా ఉండాలి అంటే మనం కొంచెం కుకింగ్ ఆయిల్ తీసుకొని అందులో పసుపు అనేది వేసుకోవాలి. ఈ రెండింటిని బాగా మిక్స్ చేసుకొని మనకి ఏదైతే తొడిమె భాగం ఉంటుంది కదా, ఆ తొడిమె భాగంలో ఇలా మొత్తం అన్ని టమాటాలకి కూడా అప్లై చేసుకోవాలి. తర్వాత మనకి you carry bag కానీ లేదు అంటే ఏదైనా గాలి తగిలేలా బుట్టలో కానీ వేసుకొని మనం బయట కనుక పెట్టాము అనుకోండి, మనకి పదిహేను రోజులు ఉన్నా సరే పాడవకుండా ఉంటాయి. ఇలా బుట్ట తీసుకొని అడుగున టిష్యూ పేపర్ కనుక వేసుకున్నాము అనుకోండి, ఏదైనా సరే ఒకవేళ టమాటా పాడైంది అనుకోండి, ఆ వేస్ట్ అంతా కూడా ఇలా టిష్యూ అనేది పీల్చేస్తుంది. సో దానివల్ల టమాటాలు అనేది చాలా రోజుల వరకు పాడవకుండా ఫ్రెష్గానైతే ఉంటాయి. I hope మీకు టిప్స్ అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో తప్పకుండా కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. రెగ్యులర్గా మన ఛానల్ అయితే ఫాలో చేయండి, మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. ఎండ్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా thanks for watching.